జయ శనిదేవ్ మిత్రులారా, మీరు స్కార్పియో ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చికరాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం, మార్గశీర్షమాసంలోని శుక్లపక్ష చతుర్దశి తిథి నాడు రోహిణి నక్షత్రంలో సిద్ధ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒకటి నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది పాయింట్ నాలుగు రెండు నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈ రోజు మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభించడానికి మంచి రోజు. చాలా కాలం తర్వాత మీ పాత స్నేహితుడిని కలవడం ఆనందంగా ఉంటుంది. మీ బిడ్డ మీ అంచనాలకు అనుగుణంగా జీవిస్తారు. విద్యార్థులు విద్యలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. దీనికోసం వారు తమ సీనియర్ల నుండి సలహాలను తీసుకోవలసి ఉంటుంది. వ్యాపారంలో మీ పాత ప్లాన్లలో దేనినైనా మీరు మంచి లాభాలను పొందుతారు. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. ఈ రోజుల్లో ఎవరితోనైనా మీ సంబంధం బాగా లేకుంటే ఈరోజు మీరు వారితో మాట్లాడవచ్చు. అలాగే అవతలి వ్యక్తికి అంత వెసులుబాటు ఇవ్వకండి, వారు మిమ్మల్ని తొక్కేసి ముందుకు సాగలేరు. చాలా అసభ్యంగా ప్రవర్తించడం సరే. ఈరోజు ఆఫీసులో ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవడం సాధ్యమవుతుంది. అప్రమత్తంగా మరియు చురుకుగా ఉండండి. ఈ సమయంలో మీరు మీ సంబంధాల నుండి ఒక అడుగు వెనక్కి తీసుకోవాలి మరియు మీ జీవితంలోని పెద్ద చిత్రాన్ని చూడాలి. మీరు మీ సంబంధం నుండి నిజంగా ఏమీ ఆశిస్తున్నారో కూడా అర్థం చేసుకోలేక అనేక రకాల చిక్కుల్లో కూరుకుపోయి ఉండవచ్చు. అన్ని అదనపు వ్యర్థాలను తీసివేయడానికి మరియు మీ సంబంధాన్ని స్పష్టంగా పరిశీలించడానికి ఇది సమయం. తద్వారా మీరు సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ రోజు మీకు వివాదాస్పదమైన రోజు కావచ్చు. మీరు ఎవరితోనైనా గుసగుసలాడినా లేదా కోపగించినా ఆ విషయం వేరొకరి ద్వారా వారు తెలుసుకుంటే మీ వృత్తి జీవితం నాశనం కావచ్చు. ఇది కాకుండా మీరు వేరొకరి రహస్యాన్ని బహిర్గతం చేయవచ్చు. అది సరైనది కాదు. కాబట్టి మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి సరైన దూరం పాటించండి. మీరు మీ ప్రియమైన వారితో కలిసి పార్టీ మరియు ఆహారం మరియు కళలను ఆస్వాదించే మానసిక స్థితిలో ఉన్నారు. ఆనందించండి, కానీ తక్కువ ఖర్చు చేయండి. ఏదైనా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న మీకు దగ్గరగా ఉన్నవారిని జాగ్రత్తగా చూసుకోండి. ప్రయాణ ప్రణాళికలను రీషెడ్యూల్ చేయాల్సి రావచ్చు. మీరు పొందిన పరిపక్వత ఇతరులకు ఎక్కువ ఇవ్వడం మరియు మీరే తక్కువ తీసుకోవడం అనే నమ్మకం కలిగిస్తుంది. పాత పరిచయస్తులను కలుసుకునే అవకాశముంది. మీకు అవసరమైనప్పుడు మద్దతు పొందడానికి కౌన్సెలర్ మరియు కుటుంబ సభ్యులతో కనెక్ట్ అయి ఉండండి. విజయాన్ని ఆస్వాదించడానికి మానవులకు కష్టాలు అవసరం.
తల్లిదండ్రులు మీకు దేవుడిలాంటివారు మరియు ఈరోజు వారు ఎదుర్కొంటున్న కష్టాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీ ప్రేమలో నిజముంది. అది మీ శృంగార జీవితాన్ని మరింత ఆనందంగా మారుస్తుంది. మీ భాగస్వామిని ముద్దుపెట్టుకోవడం, కౌగిలించుకోవడం లేదా నవ్వడం మీ ప్రేమకు సంకేతం. ప్రయాణాలలో జాప్యం ఉండవచ్చు. కుటుంబం మరియు తల్లిదండ్రులతో మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ రోజు అనుకూలమైన రోజు. మీ ప్రియమైన వ్యక్తితో బహిరంగంగా మాట్లాడండి. తద్వారా మీరు అతని ఆమెకు ప్రత్యేక అనుభూతిని కలిగించవచ్చు. ఓపికతో పనిచేయండి మరియు దీని తర్వాత పరిస్థితులు ఎంత మారిపోయాయో మీరు చూస్తారు. ఈ మనోహరమైన ప్రేమ అనుభూతిని మీ హృదయంలో దాచుకోకండి. మీరు కొత్త కెరీర్ లేదా వ్యాపారం గురించి ఆలోచిస్తుంటే ముందుగా కొంతమంది కన్సల్టెంట్స్ లేదా సన్నిహితుల నుండి సలహా తీసుకోండి. ఫైనాన్స్, బ్యాంక్ మరియు డబ్బు సంబంధిత విషయాలలో లాభపడే అవకాశముంది. తొందరపడకండి మరియు మీ పనిలో లాభనష్టాలను పరిగణనలోకి తీసుకున్న తర్వాత ముందుకు సాగండి. ఈరోజు కార్యాలయంలో కొత్త ప్రాజెక్టులు మరియు పనులు ప్రారంభించే అవకాశముంది. మీరు చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నారు మరియు మీ ప్రస్తుత ఆర్థిక పరిస్థితితో సంతృప్తి చెందలేదు. మార్కెటింగ్ వ్యూహాలు, వ్యాపార ప్రణాళికలు మరియు విక్రయాల ప్రణాళికపై పనిచేయడానికి ఆన్లైన్ సహాయాన్ని పొందండి. ఇతరుల సలహాతో ముందుగానే ప్రణాళికలు వేసుకోండి. తద్వారా మీ సామర్థ్యాల గురించి ఇతరులు కూడా తెలుసుకుంటారు. మీ సహజ ఆవిష్కరణ ఈరోజు అద్భుతమైన మార్పులకు మరియు భవిష్యత్తులో అవకాశాలకు దారితీస్తుంది. మీ ఊహాత్మక ప్రతిభను పెంపొందించడానికి విశ్వం సమలేఖనం చేస్తుంది. కొత్త భావనలను ఊహించడంలో మరియు మానిఫెస్ట్ చేయడంలో మీకు సహాయం చేస్తుంది. నిర్దేశించని భూభాగాలను అన్వేషించడానికి మిమ్మల్ని అనుమతించండి. ఇది మీకు కొత్త ఆశ మరియు మార్పును అందిస్తుంది. మొదట్లో భయానకంగా అనిపించే మార్పులు చేసే అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ చుట్టూ వేగంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అనువైన మనస్తత్వాన్ని అలవర్చుకోండి. సంభాషణలు మరియు పరిచయాలు ప్రకాశవంతంగా ఉంటాయి. కొత్త స్ఫూర్తికి మార్గం సుగమం చేస్తాయి. మీ అంతర్దృష్టిని విశ్వసించండి, ఎందుకంటే అవి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి మరియు మీ రోజును సుసంపన్నం చేస్తాయి. ఈ రోజు సామాజిక నిశ్చితార్థాలు మనోహరమైన సంబంధాలకు దారితీసే అవకాశాన్ని తెస్తాయి. సమూహ సెట్టింగ్లో మీ అసాధారణ ఆకర్షణ మీ గొప్ప ఆస్తి. ఇది సారూప్య భావాలు కలిగిన వ్యక్తులతో సంబంధాలను సులభతరం చేస్తుంది. నిష్కాపట్యత మరియు సానుకూలతను స్వీకరించండి. అవి నిజమైన స్నేహాలను మరియు సంభావ్య శృంగార ఆసక్తులను సులభతరం చేస్తాయి. ప్రస్తుతం మీరు జీవితంలోని పోరాటాల వల్ల ఇబ్బంది పడతారు.
ఒక చిన్న ప్రయత్నంతో మీరు చాలా సమస్యలను పరిష్కరించవచ్చు. సమస్యాత్మకమైన అప్పుల నుండి బయటపడటానికి కొత్త సాధనం మీకు సహాయం చేస్తుంది. మీ పనిపై దృష్టి పెట్టండి, మీరు విజయం సాధిస్తారు. సంభాషణ మరియు సంప్రదింపులకు ఇది మంచి రోజు. మీరు నిరుత్సాహంగా ఉన్నారా? మీపై బలమైన విశ్వాసం కలిగి ఉండండి మరియు త్వరలో మీరు అన్ని అడ్డంకులను అధిగమిస్తారు. ప్రజలు తమ వాగ్దానాలను నిలబెట్టుకోరు కాబట్టి వారిని నమ్మవద్దు. డబ్బు ఆనందాన్ని కొనదు, కాని అది మన స్వంతదానిని ఎంచుకునే అవకాశాన్ని ఇస్తుంది. ప్రస్తుతం మీ నక్షత్రాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి. దీని కారణంగా మీరు ప్రతి వ్యాధిని లేదా అడ్డంకులను సులభంగా ఎదుర్కోవచ్చు. ఏదో అతీంద్రియ శక్తి మిమ్మల్ని నడిపిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. ప్రేమ విషయాలలో మీరు అదృష్టవంతులు. మీ అనుభవం మీ భావోద్వేగ బలాన్ని పెంచుతుంది. ఇది మీ భాగస్వామితో సాన్నిహిత్యాన్ని కూడా పెంచుతుంది. అన్ని రకాల నిరుత్సాహాలను అధిగమించడానికి మరియు స్వావలంబనగా ఉండటానికి ఇప్పుడు మంచి సమయం. మీ జీవిత భాగస్వామి చేసిన వాగ్దానాలు ఇంకా నెరవేర్చబడనందున ఈరోజు మీరు నిరాశ చెందవచ్చు. కానీ ప్రశాంతంగా ఉండండి మరియు మీ విధులను విస్మరించవద్దు. మీ ప్రేమతో సమయం గడపండి మరియు వీలైతే అతని ఆమె కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయండి. మీ పనితీరు మరియు కృషి ఎవరినైనా ఆకర్షిస్తుంది. మీకు అందుబాటులో ఉన్న అవకాశాలను పరిశీలించండి మరియు మంచి సలహాదారు నుండి సలహాలను పొందండి. మీ దినచర్యను మార్చుకోవడం ద్వారా మీరు వ్యాధులు, చింతలు లేదా అడ్డంకులను వదిలించుకోవచ్చు మరియు వివాదాలను కూడా నివారించవచ్చు. ఈరోజు మీరు నిరుత్సాహానికి గురవుతారు, కానీ మీ విశ్వాసాన్ని తగ్గించుకోవద్దు. మీ పురోగతిని ప్రభావితం చేసే సమస్యలను కూడా మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. నేడు ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేర్చరు. ఈ రోజు డబ్బు ప్రధాన సమస్య. డబ్బు ప్రతిదీ కొనుగోలు చేయలేకపోతుంది, కాని అది జీవితాన్ని సులభతరం చేస్తుంది. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ ఉత్తరం. ఖచ్చితంగా ఈరోజు ఉత్తరానికి వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఈరోజు నల్ల ఉల్లిని నీటిలో తేలితే ప్రేమ సంబంధాలు బలపడతాయి.